రైతన్నలకు నమస్తే. ఇక రైతుల ఇంటి వద్దకే నేరుగా విత్తనాలు వస్తాయట. సో అదృష్టమనే చెప్పుకోవచ్చు. ఇది ఏంటో చూద్దాం. 2 టన్నుల ఆర్డర్ ఇస్తే సరఫరా చేయనున్న TGSDC అంటే తెలంగాణ సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది మీరు 2 టన్నులు ఆదేశిస్తే 2 టన్నుల విత్తనాలను ఆర్డర్ చేసుకుంటే మన ఇంటికే విత్తనాలు నడుచుకుంటూ వస్తాయి. ఆ ఖర్చు TGSDC భరిస్తుంది. కౌంటర్లలో కొనుగోలు చేస్తే విత్తనాలపై TGSDC కౌంటర్లలో కొనుగోలు చేస్తే విత్తనాలపై రైతులకు 6% డిస్కౌంట్ ఇస్తుంది. యాసంగి సీజన్లో 10,000 క్వింటాళ్ల వరి విత్తనాల పంపిణీ లక్ష్యంగా పెట్టుకుంది TGSDC. రైతులకు అవసరమైన విత్తనాలను నేరుగా సరఫరా చేసేందుకు తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ TGSDC సిద్ధమైంది. ప్రైవేటు కంపెనీలు దళారుల మాయమాటలకు రైతులు మోసపోకుండా ఉండేందుకు ప్రస్తుత యాసంగి సీజన్ నుంచే కార్యాచరణ ప్రారంభించింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా PACS ఆదర్శ రైతు సేవా కేంద్రాలు, DCMలతో పాటు హైదరాబాదు మినహా 9 ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో ఉన్న TGSDC విక్రయ కేంద్రాల ద్వారా రైతులకు విత్తనాలు అందించేందుకు ఏర్పాట్లు చేసింది. ఈ సీజన్ నుంచే గ్రామాల్లోని రైతులు 2 టన్నులకు మించి విత్తనాలు ఆర్డర్ చేస్తే నేరుగా వారి వద్దకే సరఫరా చేయాలని సంస్థ నిర్ణయం తీసుకుందన్నట్టు. అట్లా మంచి అవకాశం ఇది. మీరు కనుక ఏ రైతు అయినా 2 టన్నుల విత్తనాలు కొంతమంది రైతులు కలిసి 2 టన్నులు వచ్చేటట్టు ఆర్డర్ చేసుకోవాలి. ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకు కూడా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ తగ్గిపోతుంది కాబట్టి నేరుగా రైతులకే సరఫరా చేస్తారు. వచ్చే ఖరీఫ్ నాటికి, అంటే ఈ వానకి ఇప్పుడు ఆల్రెడీ ఖరీఫ్ అయిపోయింది కదా, యాసంగి మొదలవుతుంది కదా, వచ్చే ఖరీఫ్ నాటికి 15 లక్షల ఎకరాల సాగు విస్తీర్ణానికి అవసరమయ్యే 7 లక్షల క్వింటాల విత్తనాలను అందించాలని తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ లక్ష్యంగా పెట్టుకుందన్నట్టు. ఈ యాసంగి సీజన్లో ప్రస్తుతం యాసంగి సీజన్ సంబంధించి 40,000 క్వింటాల వరి విత్తనాలు అవసరమవుతాయని విత్తనాల సంస్థ భావిస్తుంది. ఇందుకోసం సంస్థ ఇప్పటికే 30,000 క్వింటాల విత్తనాలను రాష్ట్రంలోని అన్ని మండలాలకు పంపించిందట. ఏకంగా మండలాలకే పంపించింది. అందులో సన్నరకం విత్తనాలైన తెలంగాణ సోనా, దాన్ని RNR అంటారు, తెలంగాణ సోనా RNR, KNM 1638, JJL 27356. ఇంత నెంబర్ పెట్టవద్దు అసలు. నెంబర్ ఇచ్చేటప్పుడు వడ్లకు నెంబర్ ఇచ్చేటప్పుడు ఇన్ని నెంబర్లు పెట్టకూడదు. అట్లా పేరు పెట్టేసి ఒక నెంబర్, 2 నెంబర్లు పెట్టాలి, 3 నెంబర్లు పెట్టాలి. ఇట్లా ఇట్లా ఇంత పొడుగు పెట్టేస్తే RNR అంటారు జనరల్గా. RNRలో ఇందులో ఇంకొక నెంబర్ ఉందో ఇంకొక మోడల్, దాంతో ఏమైందంటే రైతులకు కన్ఫ్యూజ్ అవుతారు. రైతులకు ఏది కన్ఫ్యూజ్ చేయొద్దు అట్లా. అందుకని అసలే రెడ్లకు వడ్లకు పేర్లు ఎక్కువ ఉంటాయి అనేది ఒక సామెత ఉంది. ఏది గ్రామీణ ప్రాంతాల్లో వడ్లకు రెడ్లకు పేర్లు ఎక్కువ ఉంటాయి. ఇంటి పేర్లు కావచ్చు, అంటారు వడ్లకు కూడా రకాలు కావచ్చు, ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి, పేర్లు రకరకాలు ఉంటాయి అనేది ఒక సామెత గ్రామాలలో రైతులు అంటుంటారు. అట్లా ఇక దొడ్డు రకాలైన MTU 1010, MTU దొడ్డు రకాలు. ఈ 1010 అనేవి బాగా వంతాయి ముందు నుంచి, చిన్నప్పటి నుంచి. ఇందులో చాలా మంచి దిగుబడి వస్తుంది, రోగాలు తక్కువ వస్తాయి. అట్లా JJL కావచ్చు, KNM 118 కావచ్చు, RNR 29, 325 రకాలను అందుబాటులో ఉంచింది. రైతు వద్దకే విత్తనాలు సంస్థ కౌంటర్లో 6% డిస్కౌంట్ ఈ సీజన్ నుంచే ఇస్తుంది. 6% 100కు 6 రూపాయలు తగ్గించిస్తుందట తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ. ప్రతి రైతులు గుర్తుపెట్టుకోవాలి. ప్రారంభిస్తున్నట్టు చైర్మన్ అన్వేష్ రెడ్డి చెప్పుకొచ్చారు. సో ఈ అంశాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఫాలో కావండి, బాగుంటుంది, మీకు కూడా ఖర్చు తగ్గుతుందని చెప్పుకోవచ్చు. వరి విత్తనాలతో పాటు శనగ, వేరుశనగ, పెసర మొదలైన విత్తనాలను కూడా సంస్థ అందుబాటులోకి తెచ్చింది. ఈ విషయాన్ని TGSDC chairman Anvesh Reddy గారు చెప్తున్నారు. TGSDC chairman Anvesh Reddy గారు రైతుల అవగాహన కోసం సమావేశాలు, విత్తనాల పట్ల రైతుల్లో ఉన్న సందేహాలను తొలగించడం, ప్రైవేటు కంపెనీల దందాకు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అడ్డుకట్ట వేయడం లక్ష్యంగా విత్తనాభివృద్ధి సంస్థ అవగాహన కార్యక్రమాలు చేపడుతుంది. ఇందులో భాగంగా చైర్మన్ అన్వేష్ రెడ్డి సహకార సంఘాల చైర్పర్సన్లను, సీఈఓలను ఆదిలాబాద్, జగిత్యాల, మెదక్ జిల్లాలో సమన్వయ సమావేశాలు నిర్వహించారు. మిగతా జిల్లాల్లో కూడా ఈ సమావేశాలు నిర్వహించి రైతులను చైతన్యపరచాలని నిర్ణయించారు. అదే అంశాన్ని చెప్పారు అన్వేష్ రెడ్డి ఫ్రమ్ TGSDC నుంచి. ఇది రైతులారా, రైతన్నలారా, ఏం లేదు ఇందులో చాలా సింపుల్గా. ఇప్పుడు రైతుల వద్ద 2 టన్నులు ఆర్డర్ చేసుకుంటే విత్తనాలు రైతుల ఇండ్లకే, రైతుల ఊళ్ళోకి వస్తాయి. ఒక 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 బజారులో అందరూ కలిసి ఆర్డర్ చేసుకోరు, లేదంటే ఒక ఊరోళ్ళంతా కలిసి ఆర్డర్ చేసుకోరు, మీ ఊరికి వస్తాయి. ఆ నుంచి మీరు సైకిల్ మోటార్ల మీద వేసుకొని, లేదంటే ఎడ్ల బండి తోలుకొచ్చుకో, లేదంటే ఆటో తోలుకొచ్చుకో, లేదంటే ఏదో ఒక విధంగా తీసుకొని ఇంట్లోకి పోవచ్చు, తీసుకొని పోవచ్చు. మంచిగా పొలాలకు పోయి విత్తనాలు వేసుకోవచ్చు, మంచిగా మొలక కట్టుకొని వేయచ్చు. ఇది సిస్టమ్. సో దాంతోపాటు శనగ, వేరుశనగ, పెసర మొదలైన విత్తనాలకు కూడా సంస్థ అందుబాటులో ఉంచిందట. సో అన్ని విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. చాలా మంచి, చాలా వాళ్ళు రీసెర్చ్ చేసి ఇస్తారు. ఏదో ప్రైవేట్ కంపెనీలో పడి ఆగమై ఆ విత్తనాల మోజులో పడి ధరలు ఎక్కువ పెట్టేసి పెట్టుబడి పెంచుకొని ఆ దిగుబడి రాక నష్టపోయి తర్వాత లబో దిబో అని మొత్తుకుంటూ సంసారం లాగం చేసుకోవద్దు, ఆర్థికంగా ఇబ్బంది పడొద్దు. ఇది రైతులకు ఇచ్చేట్టుగా సూచన. అట్లా thank you. ప్రతి ఒక్క రైతుకు ధన్యవాదాలు. ఈ అంశాన్ని ఫాలో కాండి. చక్కటి అవకాశం కల్పించింది తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ. దాన్ని మనం సద్వినియోగం చేసుకుందామని, చేసుకుంటారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు రైతన్నలారా.